అందరికీ నమస్తే. ఈరోజు మన టాపిక్ నడిగూడెం గ్రామంలోని నాయని రంగారావు కోట గురించి తెలుసుకుందాం. ఈరోజు మా ఫ్రెండ్స్తో అక్కడికి వెళ్తున్నాం. ప్రస్తుతం కోట ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. అసలు కోటలోకి ప్రవేశం లేదు అని తెలిసింది. అందులోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ కోట మా స్వగ్రామం నుంచి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కోట దేశ గౌరవాన్ని ఎవరెస్ట్ అంతా ఎత్తుకు వెళ్ళడానికి నాంది పలికిందనే చెప్పాలి. అందుకే ఈ యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వతంత్ర ఉద్యమ కాలంలో యావత్తు దేశాన్ని ఒకే తాటిపై నడిపించిన జెండా. ఏ జెండా రెపరెపలాడితే దేశ ప్రజల వెంట్రుకలు నిగ్గర పొడుచుకుంటాయో ఆ జెండానే మువ్వెన్నెల జెండా, మన జాతీయ జెండా. తెలుగు నేలపై మన తెలుగోడు నిర్మించిన జెండా. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలంలోని రాజా బహదూర్ నాయని రంగారావు కోటలోనే తయారైంది. పింగళి వెంకయ్య గారి స్వగ్రామం మచిలీపట్నంలోని ఒక గ్రామం. 1910లో బారిస్టర్లో పింగళి వెంకయ్య, నాయని వెంకట రంగారావు ఇద్దరు కలిసి చదువుకున్నారు. పింగళి వెంకయ్య వ్యవసాయం, రంగారావు గారు ఎల్ఎల్బిలో పట్టా పొందారు. ఇక రాజా వెంకట రంగారావు గారు అప్పటి కృష్ణా జిల్లా నందిగామ తాలూకా మునగాల పరగణాను పరిపాలిస్తున్నారు. పింగళి వెంకయ్య నూతన పత్తి వంగడంలో ప్రావీణ్యం కలిగి ఉండడం వలన ఈ పరగణాలో పత్తి సాగు కోసం, పంట సాగు విస్తీర్ణం కోసం రాజావారు పింగళి వెంకయ్యను వ్యవసాయ అధికారిగా నియమించుకున్నారు. 1910లో స్వతంత్ర పోరాట ఉద్యమం ఉధృతంగా సాగుతుంది. జాతిపిత మహాత్మా గాంధీ అంటే పింగళి గారికి ఎంతో అభిమానం. పింగళి వెంకయ్య గారు రాజావారి దగ్గర నిధులు నిర్వహిస్తున్న సమయంలో స్వతంత్ర ఉద్యమం విరివిగా పాల్గొన్నారు. అప్పుడు అనేకసార్లు గాంధీని కలిసేవారు. పలుసార్లు గాంధీ జాతీయ పతాకం కావాలని అడగడంతో 1926లో పింగళి వెంకయ్య మూడు రంగులతో జాతీయ జెండా రూపకల్పన చేశారు. కాషాయం రంగు ఉద్యమ స్ఫూర్తి కోసం, తెలుపు రంగు శాంతి కోసమని, ఆకుపచ్చ రంగు దేశం నిత్యం పచ్చని పైర్లతో ఉండాలని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పతాకాన్ని తయారు చేశారు. మూడు రంగుల్లో మధ్యలో రాట్నం పట్టంతో జాతీయ జెండా నిర్మాణం తయారు చేశారు. 1926లో బెజవాడలో జరిగిన జాతీయ కాంగ్రెస్ సమావేశంలో పింగళి వెంకయ్య తాను నిర్మించిన జాతీయ పతాకాన్ని గాంధీజీకి అందజేశారు. అప్పటికే దేశ నలుమూలల నుంచి 16 నమూనాలు గాంధీజీకి అందాయి. ఇక పింగళి వెంకయ్య నిర్మించిన జెండాలో 1947లో రాట్నంను తొలగించి అశోక చక్రాన్ని ప్రగతికి చిహ్నంగా నిర్మించి జెండాను జాతీయ జెండాగా గాంధీజీ ఖరారు చేశారు.
అనంతరం స్వతంత్ర పోరాట ఉద్యమంలో జెండాను పట్టుకొని పోరాటం చేశారు. పింగళి వెంకయ్య దేశం గర్వపడేలా జాతీయ జెండాను రూపొందించడం పట్ల నడిగూడెం ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే కోటలో పింగళి వెంకయ్య స్మారక స్తూపాన్ని ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. అంతేకాకుండా గోల్కొండ కోట మాదిరిగా నడిగూడెం రాజావారి కోటలో కూడా ప్రభుత్వం తరపున త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని కోరుకుంటున్నారు.
సో ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని మా ఛానల్ తరపున మేము ఆశిస్తున్నాం. Thanks for your video. Thanks guys.